Anganwadis for conducting this marvelous program. ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఒక గర్భిణీ స్త్రీ తన కడుపుతో ఉన్నప్పుడు ఎన్ని కేజీలు బరువు పెరగచ్చు? తొమ్మిది నుండి పదకొండు కేజీల వరకు సాధారణంగా కడుపుతో ఉండగా ఒక గర్భిణీ స్త్రీ పెరగాలన్నమాట. అంతకు మించి పెరిగితే ఒళ్ళు నీరు పడుతుందేమో ఏ అది చెక్ చేయటం కోసం బరువు అసాధారణంగా బరువు పెరగటం అనేది ఒక్కొక్కసారి ఉంటే కవల పిల్లల్లో ఉండొచ్చు. బాగా బరువు రావటం, ఉమ్మ నీరు పెరిగిపోయినా అలా బరువు రావటం అలా ఉంటుంది. సో ఇప్పుడు గర్భిణీ స్త్రీకి ఒళ్ళు నీరు ఎందుకు పడుతుంది అని సహజమేనండి, కడుపుతో ఉండగా నీళ్ళు వస్తాయండి, ఒళ్ళు నీరు పడుతుందండి కాదు. మామూలుగా వచ్చే రకం ఉంది, పెథలాజికల్ అంటే శరీరంలో ఉండే జీవన క్రియలో తేడా వలన కూడా ఒళ్ళు గర్భిణీ స్త్రీకి నీరు పడుతుంది. గర్భిణీ స్త్రీకి ఒళ్ళు నీరు ఎందుకు పడుతుందంటే కాళ్ళ వరకు పొంగినప్పుడు ఒక్కొక్కసారి పర్వాలేదు అని చెప్తాం, కానీ కళ్ళు మొహము పడుకుని నిద్ర లేచిన తర్వాత మొహం పొంగిపోయి ఉంటుంది చాలామందికి. ఎందుకు పొంగింది అంటే ఒకటి బీపీ లక్షణాలు కావచ్చు, ఒకటి రక్తహీనత అయినా కావచ్చు. రక్తహీనతలో కూడా ఒళ్ళు పొంగుతుంది, బీపీ వచ్చే ముందు కూడా ఒళ్ళు పొంగుతుంది. సో మీకు ఒకవేళ కాళ్ళు నీరు వచ్చాయి పర్వాలేదు అలాగే వస్తాయి అని అంటే కనుక మీరు చూసుకోవాలి, పొద్దున్న లెగవగానే మొహం నీరు పట్టిందా, మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒళ్ళు పొంగుతుందండి, పొద్దున్న నిద్ర లేసేటప్పటికి ఒళ్ళు పొంగుతుంది, రోజంతట్లో మళ్ళీ ఏమి ఉండట్లేదు, అలాంటివి చెప్తే ముందుగా మేము బీపీ వచ్చే లక్షణాలు, ఆ బీపీ వచ్చే ముందు నీరుల్లో కూడా దోషం వస్తుంది. మీలో కొంతమంది రెండో గర్భిణీ తల్లులు ఉన్నారు ఉన్నారు కదా, కొంతమందికి బీపీ వచ్చి ఉండొచ్చు. మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు అక్కడ డాక్టర్లు మీకు ప్రతిసారి యూరిన్లో పుల్ల పెట్టి చూస్తారు, యూరిన్ ఆల్బుమిన్ ఉందా అని. యూరిన్ ఆల్బుమిన్ ఉంటే కిడ్నీల ఫంక్షన్ వల్ల కొంచెం ఎఫెక్ట్ అయ్యి మన శరీరంలో ప్రోటీను నీరుడు ద్వారా బయటకు వెళ్ళిపోతుంది అన్నమాట. అది ఆల్బుమిన్ లాస్ అంటారు. ఆల్బుమిన్ లాస్ వచ్చినప్పుడు మీకు శరీరం బలహీనత అయిపోతుంది, ఒళ్ళు కాళ్ళు చేతులు పీకేస్తాయి. తర్వాత పిక్కలు పడుతుంటాయి రాత్రులు గర్భిణీ స్త్రీలు. కొంతమంది అనుభవించే ఉంటారు. పిక్కలు పడుతున్నాయా కాళ్ళు? ఎవరి పిక్కలు పడుతూ ఉంటాయి. అది విటమిన్ ఈ డెఫిషియన్సీ వలన వస్తుంది. అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు విటమిన్ ఈ తీసుకోవటం, పౌష్టికాహారం తీసుకోవటం, గుడ్డు పాలు తీసుకోవటం కూడా అవసరమే.